నమస్తే, అస్సలం అలైకుం. ఈరోజు ఆధునిక తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు సిద్ధార్థన పుట్టినరోజు సందర్భంగా అనాథాశ్రమంలో అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్లా పూజ ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఖాజీపుర మన ఫ్రెండ్ టీడీపీ అందరి తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. నా పేరు షేక్ ఆరిఫ్ అలీ, ఖాజీపుర ఆధుని.
ప్రియమైన వారులారా, మరి ఈరోజు జీవన జ్యోతి ఆశ్రమంలో ఈ మధ్యాహ్న కాలంలో శ్రీ గౌరవనీయులు సిద్ధార్థ నాయుడు గారి ఈ బర్త్డే సందర్భంగా పురస్కరించుకొని మరి కాజీపూర్ మరి యూత్ అందరు కూడా కలిసి అన్నదాన కార్యక్రమం ఆశ్రమం ఏర్పాటు చేయడం అనేది, మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగ సిద్ధార్థ నాయుడు గారి బర్త్డేకి జరుపుకోవడం మాకు చాలా సంతోషం. రాబోయే దినాల్లో మరి అనేక బర్త్డేలు జరుపుకోవాలని, మరి అలాగే అతనికి మంచి ఆరోగ్యం, ఆయుష్ దేవుడు అనుగ్రహించాలని మేము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలైనా ఉదయం నుంచి కాపాడుతూ ఈరోజు మరి గౌరవనీయులు మరి సిద్ధార్థ నాయుడు గారు బర్త్డే సందర్భంగా ప్రభు ఏర్పాటు చేసి భోజనాన్ని దీవించండి. కాజీపూర్ యూత్ని జ్ఞాపకం చేసుకోండి. మరి ఆయనకు నూతన సంవత్సరంలో నూతన బలము, శక్తి, ఆరోగ్యం దయచేయండి. ఆయన కుటుంబాన్ని మీరు దీవించమని, అలాగే మరి ఆహారం పవిత్రపరిచి ఆశ్రమవాసులు ముగిస్తుండగా బలము, శక్తి, ఆరోగ్యం దయచేయమని ప్రభు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. Thank you Siddhartha Naidu. May God bless you.
అందరికీ నమస్తే. ఈరోజు మేము సిద్ధార్థ నాయుడు అన్న గారు ఐకాన్ లీడర్, ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మా అందరూ ఖాజీపుర యూత్ తరపునున్న అనాథాశ్రమంలో కార్యక్రమం చేస్తున్నాం.